ఇవాళ కమ్యూనిస్టులకే కమ్యూనిస్టు KCR, ఇవాళ కమ్యూనిస్టులకే కమ్యూనిస్టు KCR, ఇవాళ కమ్యూనిస్టులకే కమ్యూనిస్టు KCR. నీ కమ్యూనిస్టులు అందరికంటే కూడా, కమ్యూనిస్టు పార్టీల కంటే కూడా, నీ కమ్యూనిస్టు ప్రభుత్వాలంటే కూడా ఇవాళ కేసీఆర్. అట్లానే చాలా మంది ఇవాళ కమ్యూనిస్టులు కూడా బెదిరిస్తున్నారు. పూర్తిగా బెదిరింపు ఎప్పుడు వస్తాయని, కోపం కానీ బెదిరింపు కానీ ఎప్పుడు వస్తాయంటే తమ చేతకానితనం వల్ల తమకు వాళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసుకోలేని పరిస్థితుల్లో ఇతరులను బెదిరింపు పేరు మీద లేకపోతే ఇతర వాళ్ళని బెదిరిస్తారు. మీ అందరి పార్టీలో చేరిన ప్రతి అక్క చెల్లెళ్ళకు అన్నదమ్ములకు కూడా ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం అండగా ఉంటది. అన్ని రకాలుగా ఎవరు బెదిరించినా కూడా ఆ బెదిరింపులకు మనం లొంగాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కేసీఆర్ గారు కారు గుర్తు మీద ఓటేసుకుందాం, నామా నాగేశ్వరరావుని గెలిపించుకుందాం, మన యొక్క కుటుంబాలను బాగు చేసుకుందాం, మన ఆర్థిక ప్రగతిని పెంచుకుందాం.
పల్లా ముత్యాల సత్యనారాయణ గారు, అలాగే బండి సత్యనారాయణ గారికి నామా నాగేశ్వరరావు గారిని కండువ వేసి పార్టీలోకి ఆహ్వానించవలసి కోరుతున్నాం. దాచేపల్లి కృష్ణారెడ్డి గారికి మళ్ళీ రామనాయక్ గారిని కండువ వేసి కోరుతున్నాం. అలాగే మానోత్ కిషోర్ గారికి యువ కిషోర్ గారు పల్లా రాజేశ్వరి గారిని ఆహ్వానించాలని కోరుతున్నాం. కేలోత్ పద్మ గారు, స్వప్న గారు, కేలోత్ స్వప్న గారు, స్వప్న గారికి, అలాగే ముఖ్య బాబు గారిని నామా నాగేశ్వరరావు గారిని వేయాల్సి కోరుతున్నాం. గారికి నామా నాగేశ్వరరావు గారిని వేయాల్సి కోరుతున్నాం. అలాగే అజ్మీర్ అరుణ గారు సర్పంచ్, దయచేసి అందరూ ఎంపీటీసీ గారు.
మరి కేసీఆర్ గారి ఆశీస్సుకి వారు పంపిన అభ్యర్థికి మనం ఓటు వేయకపోతే మనకు మనకు దగా చేసుకున్నట్లే అని చెప్పి మిత్రులారా మనం భావించుకోవాలి. ఎందుకంటే ఆయన ఒక ఘోర తప్పులు చేయబోతున్నారు. మన రాష్ట్ర నిధులే కాకుండా మరి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు కావాలని చెప్పేసి అంటే మరి మరి మన నామా నాగేశ్వరరావు గారు లాంటి సీనియర్ నాయకులు అక్కడ పోవాల్సి ఉంది. ఢిల్లీ నుంచి వచ్చే వాట మనం తెప్పించుకోవాలా, ఆ వాట రావాలని చెప్పేసి అంటే మన సీనియర్ నాయకులు అక్కడ పోవాల్సిందే. పోవాలి అని చెప్పేసి అంటే మనం అందరం ఆశీర్వాదం తెలపాలి మన నామా నాగేశ్వరరావు గారికి. మిత్రులారా, ఇప్పుడు కొంత సమయం తక్కువ ఉంది, నాయకులు మాట్లాడతారు. మీకు ఒకే ఒకటి దయచేసి అందరికీ కూడా శిరస్సు నమస్కారం చేస్తున్నాను. ఏమైనా చిన్న చిన్న తేడాలు ఉంటే తర్వాత పడదాం. అలాగే మీ యొక్క అమూల్యమైన ఓటును మాత్రం వేరే పార్టీలకు వేరే గుర్తులపై వేసి దయచేసి అయితే వాటిని నిరుపయోగం చేయకండి. ఒక్కసారి వేసినారంటే ఐదు సంవత్సరాల వరకు మరి దానికి తిరిగి ఉండదు. కాబట్టి ఆయన మరి కారు గుర్తుపై కేసీఆర్ గారిని ఒకసారి తలుచుకొని కారు గుర్తుపై ఓటు వేసి మరి నామా నాగేశ్వరరావు గారిని మనం గెలిపించి మరి కేంద్రాన్ని పంపిస్తే మన మన యొక్క ప్రాంతం అభివృద్ధి పథంలో ముందుకు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ పోతుందని చెప్పేసి మరి మన వైరా శాసనసభ్యులుగా మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మరి శిరస్సు నుంచి నమస్కారం వ్యక్తం చేస్తున్నాను.
కాబట్టి దయచేసి మీ అందరికీ కూడా మీ అందరినీ పార్టీలోకి ఆహ్వానిస్తూ మీ అందరికీ అండగా నేను ఉంటానని, కేసీఆర్ గారు ఉంటారని, నామా నాగేశ్వర గారు ఉంటారని హామీ.
గెలిపించి పంపినప్పుడు మంచి మెజార్టీ ఇచ్చారు. ఆ మెజార్టీ కంటే కూడా ఎక్కువ మెజార్టీ రావాల్సిన అవసరం లేదు ఇప్పుడు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి కేసీఆర్ గారి పాలన, అదేవిధంగా సంక్షేమ పథకాలు, మన అభివృద్ధి, ఇవన్నీ చూసిన తర్వాత పోరాడి సాధించుకున్నటువంటి తెలంగాణ ఏదైతే కోరుకుంటో అది ఐదు సంవత్సరాల్లో జరిగింది. అందుకనే పార్టీలకు అతీతంగా అందరూ కూడా కేసీఆర్ గారు వెంట నడవాలని టిఆర్ఎస్ పార్టీకి వచ్చిండ్రు. నేను కూడా మీ వెంటనే నడుతున్నా తమ్ముళ్ళు. అందుకోసం మీకు ఒకటే కోరుకుంటున్నా, ఇవాళ ఖమ్మం జిల్లాలో మిగతా వాటి అన్నిటికంటే మిన్నగా మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మనందరం కష్టపడాలా, మంచి ఓటింగ్ తెచ్చుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. మీ అందరి ఆశీర్వాదంతో నన్ను గెలిపించుకుంటే నేను కూడా మీకు అండదండగా ఉంటా, అందుబాటులో ఉంటా. ఆ విధంగా కారు గుర్తు కోటేయాలని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.
కల్వకుంట్ల కేటీఆర్ గారి తరఫున మీ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. అందరి ఇష్టం ఉన్న చేతులు ఎత్తండి. గులాబీ జెండా ఇష్టం ఉన్న చేతులు ఎత్తండి.
మరి సీనియర్ నాయకుడు గత ముప్పై నలభై సంవత్సరములుగా మరి వామపక్షాల్లో పనిచేసి అన్ని పదవులు అధిరోహించి అపార అనుభవం కలిగిన మరి మన పెద్దలు, గౌరవనీయులు, మిత్రులు సత్యనారాయణ గారు ఈరోజు ఈ పార్టీలో చేరుతున్నారంటే ప్రత్యేకంగా నేను ఆనందంలో ఉప్పొంగిపోతున్నాను.
మరింత కేసీఆర్ యొక్క ప్రతిష్ట పెరిగి ప్రజల్లో ఇంకా విస్తృతంగా టీఆర్ఎస్ బలమైనటువంటి శక్తిగా రూపొందేటువంటి అవకాశం ఉన్నది అనేది నాకున్నటువంటి అభిప్రాయం, జనంలో ఉన్నటువంటి అభిప్రాయం కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఈ రెండు ఖచ్చితంగా బలంగా చేస్తాం. నామా నాగేశ్వరరావు గారి యొక్క కారు గుర్తుకి ఈ మండలంలో పెద్ద ఎత్తున మెజార్టీ తీసుకురాగలం శక్తి వంచన లేకుండా మనం అందరం కష్టపడి పనిచేద్దామని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చారు.
మేము దాదాపుగా సిపిఐ పార్టీలో సుదీర్ఘంగా పనిచేసి ఈరోజు కేసీఆర్ ఆశయ సాధన కోసం, ఆయన ప్రవేశపెట్టే సంక్షేమ పథకాల కోసం ఏదైతే ఉందో వాటిని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి పెద్ద నాయకుల సహకారంతో అభివృద్ధి పథంలో మన ఎమ్మెల్యే గారితో పాల్పంచుకుంటామని కోరుకుంటూ.
అన్న ఆ పేపర్ అందుకు వాడిని అడగ. అరే రవి, ఆ రోడ్డు రోడ్డు క్రాస్ రోడ్డు.